హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో వంకాయ పచ్చనపప్పు కూర అండి. అది ఎలా వండుదామో చూద్దామా. కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఇదిగోండి జీలకర్ర, పచ్చెనపప్పు, ఆవాలు వేసుకుంటున్నా. అవి వేగాక ఇదిగోండి వెల్లుల్లిపాయలు రెమ్మలు వేసుకుంటున్నా. తర్వాత ఎండుమిరపకాయలు, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుంటున్నా. ఇలా ఏగాయి కదా, ఏగిన దాంట్లో ఒక్క స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నా. ఇప్పుడు ఇలా ఏగాయి కదా, ఇలా ఏగిన దాంట్లో వంకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలండి. ముక్కలు ఇలా కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి కాసేపు మగ్గనివ్వాలి. మూత పెట్టుకుందాం. చూడండి, ఇలా మగ్గిన తర్వాత టమాటాలు వేసుకోవాలండి. ఒక 2 టమాటాలు కోసి వేసుకుంటున్నాను. దాంతోపాటు కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఇదిగోండి దాంట్లోకి 4 పచ్చిమిరపకాయలు, ఒక ఎండు కొబ్బరి ముక్క మిక్సీ వేసుకుందాం. చూద్దామా? చూడండి ఇలా మగ్గింది కదా. ఇలా మగ్గిన దాంట్లో పచ్చనపప్పు నానబెట్టి ఉడకబెట్టుకున్న పప్పు అండి ఇది. ఇది కూడా వేసుకోవాలి. ఇది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి ఈ పేస్ట్, అదే ఈ ముద్ద, ఎండు కొబ్బరి, పచ్చిమిరపకాయలు మిక్సీ వేసానండి. అది ఇప్పుడు కూరలో వేసుకుందాం. ఈ కూరలో ఇది వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొంచెం గరం మసాలా పొడి వేసుకుందాం. చూసారా ఎంత బాగుందో? చూడండి కూర రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఇదిగోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. చూసారండి, కూర రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వంకాయ కూర వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి. Bye friends.